అఖిల భారత సిఐటియు మహాసభల కోసం ఈ రోజు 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 ఈ పద్దెనిమిదవ మహాసభల సందర్భంగా నన్ను నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు సిఐటి రాష్ట్ర కమిటీ వారికి ఎవ్వడురా ఎవ్వడురా కొనేది అమ్మటానికి వాడెవ్వడు కొనటానికి నడి మధ్య బ్రోకర్ వాడు ఎప్పుడు అని స్టీల్ ప్లాంట్ కోసం సుద్దాల అశోక్ పేజ గారు రాసిన విప్లవాత్మకమైన పాటను నేను గద్దరన్న విప్లవ కవి ప్రజాయుద్ధ నౌక అన్నతోటి నిర్మించిన చిత్రానికి ఆ పాటని బహుమతిగా ఇచ్చింది ఈ సిఐటి కమిటీ ఆ సినిమా హిట్ కావటానికి ప్రజల్లోకి వెళ్ళటానికి ఆ పాట ప్రాణం పోసింది ఆ పాటని ఆ గాత్రాన్ని ఆ గలాన్ని సాహిత్యాన్ని నేను నిర్మిస్తున్న చిత్రంలో మొట్టమొదటి పాటగా పెట్టుకోవటానికి బహుమతిగా ఇచ్చిన సిఐటి కామ్రేడ్ నరసింహరావు గారికి అయోధ్యరామ్ గారికి వారికి మరియు ఇక్కడ ఉన్న కార్యకర్తలకు విద్యార్థులకు మహిళా తల్లులకు సిఐటి గద్దరన్న సుద్దాల అశోక్ కవి ప్రజాకవి గోరెడ్డి వెంకన్న గారు మరియు ఉత్తరాంధ్ర జానప్రద బ్రహ్మ వంగపండు గారి పాటలు కూడా ఆ చిత్రంలో పెట్టుకోవటం జరిగింది అలాంటి అద్భుతమైన పాటని ఆ చిత్రానికి బహుకరించి అలానే ఆ చిత్రంలో నటించడానికి ఇక్కడున్న అనేక మంది సిఐటియు కళాకారులు ముందుకు వచ్చి ఆ చిత్రంలో నటించారు ఆ చిత్ర విజయంలో కీలక పాత్ర పోషించింది ఆ చిత్రం ఆ ఉక్కు సత్యాగ్రహ చిత్రం నూట యాభై థియేటర్లలో రిలీజ్ పెద్ద చిత్రాలకు తీటుగా రెండు రాష్ట్రాల్లోనే కాదు అనేక రాష్ట్రాల్లో విజయం సాధించింది ఇక్కడ ఐనాక్స్ థియేటర్లో రోజుకి ఒక ఆట చొప్పున వంద రోజులు పూర్తి చేసుకొని శత దినోత్సవ వేడుకలు జరుపుకుంది ఆ చిత్ర విజయంలో సిఐటియు కీలక పాత్ర పోషించిందని గద్దరన్నతో పాటుగా సిఐటియు లేకపోతే ఆ చిత్ర విజయం లేదని కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముప్పై రెండు మంది పవిత్ర పునీత రక్త తర్పణాలతో ప్రాణ త్యాగాలతో సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లక్షలాది మంది ఉద్యమాల ఫలితంగా కోట్లాది మంది ఆకాంక్ష ఫలితంగా నిర్మించుకున్న స్టీల్ ప్లాంట్ వేలాది మంది మూడు పంటలు పండే పంటల భూముల్ని స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చి నిర్వాసితులుగా మారి ఈ రోజు కూడా ఆరు కార్డులు పెట్టుకుని ఉద్యోగాలు రాక భిక్షాటన చేసే స్టేజ్కి ఈ ఈనాటి ప్రైవేటీకరణ పేరుతో వెళ్తున్న స్టీల్ ప్లాంట్ ఆ చిత్రం మీద ఆ కథనం మీద ఉక్కు సత్యాగ్రహం అనే చిత్రాన్ని నిర్మించి ఆ చిత్రంలో మీ సిఐటియు మన సిఐటియు కళాకారులతో పాటు పాటు అంతర్జాతీయ రష్యా దేశం నుంచి ఈ చిత్రానికి కనెక్ట్ అయిన అంశం స్టీల్ ప్లాంట్ నిర్మాణం అప్పుడు రష్యా దేశం వాళ్ళు టెక్నికల్ సపోర్ట్ కోసం ఎన్నో కోట్ల రూపాయలు టెక్నికల్ సపోర్ట్ ఇచ్చారు అది రియల్ గా ఉండటం కోసం రష్యన్ యాక్టర్ ని కూడా పిలిపించి పది మంది రష్యన్ యాక్టర్స్ కూడా ఉక్కు సత్యాగ్రహం చిత్రంలో నటించడానికి ఏర్పాటు చేశారు కన్నడ రాష్ట్రంలో అక్కడ ఉన్న సిఐటియు కమ్యూనిస్ట్ పార్టీతో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి కాబట్టి అక్కడ ఈ ఉక్కు సత్యాగ్రహం సినిమాని గద్దరన్న పేరుతో ఆ సినిమా పేరే అని పెట్టి కన్నడలో రిలీజ్ చేస్తున్నారు కేరళ గ్రవ గవర్నమెంట్ లాల్ సలాం పేరుతో ఇదే చిత్రాన్ని మలయాళంలో రిలీజ్ చేస్తున్నారు ప్రపంచంలోని పది భాషలకు పైగా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయాన్ని ప్రపంచానికి తెలియజేయడం కోసం ఆ చిత్రాన్ని అనేక భాషల్లో అనువదింపబడుతుంది ఆ చిత్రంలో తీసుకున్న అంశాలు గద్దరన్న బుద్ధం శరణం గచ్చామి ధర్మం శరణం గచ్ఛామి అనే నిరహార దీక్షలో పాడిన పాట బేసిక్ గా తీసుకొని తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు ఏ దర్శకుడితో దక్కని గౌరవం నాకు దక్కే విధంగా అంతర్జాతీయ స్థాయిలో హాలీవుడ్ లో కింగ్ బుద్ధ పేరుతోటి అమెరికాలో కింగ్ బుద్ధ చిత్రాన్ని ప్రారంభించడానికి ఈ ఉక్కు సత్యాగ్రహం సినిమా నాకు బలాన్ని ఇచ్చిందని దాని కారణమైన మీకు కింగ్ బుద్ద చిత్రంలో కూడా భాగస్వామి ఉందని గౌరవంగా తెలియజేస్తున్నాను అంతేకాదు కాదు గద్దరన్న చెప్పాడు ఈ సినిమాలో మాలో పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు తప్ప మీకోసం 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 జరిగే పోరాటంలో మీరు పాల్గొనలేదంటే మీరు చనిపోయి చాలా కాలమైందని ఈ దశాబ్దం నాదే రాబోయే శతాబ్దం మీదే అని ప్రజలకు విద్యార్థులకు యువతకు చెప్పిన ఉత్తరాంధ్రకు చెందిన మహాకవి శ్రీశ్రీ ఏనాడో చెప్పాడు పోరాడితే పోయేదేమి లేదు బానిస సంఖ్యలో తప్ప బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా అడక తింటే ఆకలి తీరదు ఆకలి తీరదు గుద్ది గుంజుకుందాములో బానిసలారా లెండిరా అనే పాటను గదరన పాడుతూ పొద్దు తిరుగుడు పూ పొద్దును ముదాడే పులి ముదాడే అడవిలో వెన్నెమ్మ ఆకును ముద్దాడే చిగురు కాకును ముద్దాడే యుద్ధంలో లో యుద్ధంలో యుద్ధం లో వీరుణ్ణి తుపాటి ముద్దాడే తుటాలు ముదాడే ఓరికి నవీరుణ్ భూమి ముద్దాడే రణభూమి ముద్దాడే అని సమ్మె జన్మ హక్కురన్నో సమ్మె జన్మ హక్కురన్నో దాన్ని ఎవడన్నా ఆ మొనగాడు ఎవడన్నా అన్నన్న మాయన్న అన్నన్న మాయన్న కంపెనీ ఎన్నాళ్ళు ఈ బతుకు ఎదురు తిరగవన్నా సమ్మె జన్మ హక్కురన్నో దాన్ని ఆ భేటీ మొనగాడు ఎవడన్నా ఉక్కు ఫ్యాక్టరీ తల్లి ఉక్కు ఫ్యాక్టరీ తల్లి దుఃఖంలో ఉన్నది విశాఖ సంద్రము శోకమై పొంగి నాది సంగని అని స్టీల్ ప్లాంట్ స్తూపం వద్ద గద్దరన్న గాత్ర దానం చేయగా పాటకి నేను ఇక్కడున్న కార్మిక సోదరులు చిరంజీవి అన్న ఇక్కడున్న మిత్రులు యాక్ట్ చేయటం జరిగింది అద్భుతమైన ఆ పాట ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఇక్కడ పెట్టిన సామాజిక న్యాయం సాధనకై ఉద్యమిస్తామనే స్ఫూర్తిని రగిలింది నిద్రపోయేవాడి అనేది కళ కళ నిద్రపోయే వాడిని లేపేది కళ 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 కోసం కాదు కాదు జనం కోసం అంటూ ఉంటూ ఆనాడు ఉత్తరాంధ్ర కవి గద్దరన్నా సుద్దాల అశోక్ తేజ గోరేటి వెంకన్న ఎంతో మంది కవులు కళాకారులు జానప్రద బ్రహ్మలు ఆ రోజు ఉక్కు ఉక్కు సత్యాగ్రహం చిత్రంలో ప్రాణం పోసారు ఆ చిత్రాన్ని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేక చిత్రంగా ప్రైవేటీకరణకు సొల్యూషన్ చెప్పే క్లైమాక్స్ గా కూడా తీసాం మాకు సొంత గనుల్ని కేటాయించమనండి సార్ అది సిఐటియు నినాదం స్టీల్ ప్లాంట్ ను సొల్యూషన్ చెప్పాల్సిన దాన్ని ఈ క్లైమాక్స్ లో సొంత గనుల్ని కేటాయించమనండి సార్ రోజు పది కోట్ల లెక్కన ఐదు వందల రోజుల్లో ఐదు వేల కోట్ల రూపాయలు తెచ్చి ఈ పార్లమెంటు భవనం ముందు పోసి మా కార్మికుల సత్తా చాటుతాం లెక్క పెట్టుకునే నినాదాన్ని ఉక్కు సత్యాగ్రహం సినిమాలో క్లైమాక్స్ ఉక్కు సత్యాగ్రహం దర్శక నిర్మాతగా నటుడిగా నా గొంతు కలిపాను ఈ రోజుకి యాభై మూడు సినిమాలు తీశాను రెండు రాష్ట్రాల నిర్మాతలకి ప్రొడ్యూసర్ సెక్టర్ చైర్మన్ గా కూడా గెలిచాను కానీ ఎన్ని సినిమాలు తీసిన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం వ్యతిరేకంగా తీసిన ఈ సినిమా కానీ కానీ గద్దరన్న పాటుగా మీరందరూ నటించి ఆదరించిన ఈ ఉక్కు సత్యాగ్రహం నా జన్మంతా గుర్తు పెట్టుకునే చిత్రంగా ఉంటుందని అలాగే ఈ రోజు అంశం ధనలక్ష్మి గారు చెప్పినట్టుగా మేము చెప్పలేము సామాజిక న్యాయం కోసం మేడం గారు చెప్పిన మామూలు సబ్జెక్ట్ కాదు అది పాఠ్యాంశాల్లో అవకాశం ఇచ్చిన కమిటీ వారికి మరియు నా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నరసింహరావు అన్న గారికి అయోధ్యరామ్ గారికి మేడం గారికి రమాదేవి మేడం గారికి మరియు మరియు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి సాంస్కృతిక సోదరులు కళాకారులు ఆర్కెస్ట్రా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను ధన్యవాదాలు